ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీకు తేడా తెలుస్తుందండి?
తప్పకుండా తెలుస్తుందండి, నేనే అనుభవిస్తున్నా. స్పెషల్గా ఇప్పుడు నా బాబు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. మా బాబుకి ఏమైనా సర్టిఫికేట్ కావాలంటే ఎంతో ఇబ్బంది పడేవాడిని ఫస్ట్. తర్వాత ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ రాగానే వాళ్ళకు ఫోన్ చేశాను, ఇలా క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నారు మా కాలేజీలో అంటే వాళ్ళే వెంటనే 10 రోజుల్లో మనకు సబ్మిట్ చేసి ఏర్పాట్లు చేశారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం నుంచి మీరు ఎలాంటి పథకాలు పొందుతున్నారు?
నేను జేవీడీ ఒకటి వస్తుందండి మా బాబుకి, ఇంజనీరింగ్ చేస్తున్నాడు. తర్వాత మా పాపకేమో అమ్మ ఒడి ఇస్తున్నారండి.
ఇక్కడ గెలిచింది టీడీపీ పార్టీ వాళ్ళు, కానీ గడప గడపకి తిరిగి అన్ని ప్రాజెక్టులు చేస్తుందేమో అవినాష్ గారు. అది మీకు ఎలా అనిపిస్తుందండి?
అవినాష్ బాబు పని అయితే మేము చెప్పవసల్లా, మా లబ్బిపేట వాసులు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. టీడీపీ వ్యక్తి, ఆయన పేరు కూడా నాకు చెప్పడం ఇష్టం లేదు, ఎందుకంటే రాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత మా కమ్యూనిటీకి ఒక కమ్యూనిటీ హాల్ అరేంజ్ చేశాడు అవినాష్ బాబు దగ్గరుండి. ఆ కార్పొరేటర్ కానీ ఆయన కానీ ఇద్దరు చాలా కష్టపడి తిరిగి దాన్ని తెచ్చారు. ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ మీరు అవినాష్ని ఎందుకు గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
అవినాష్ని ఎందుకు గెలిపించాలంటే ఒక కారణం కాదండి, వందల కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం కార్యక్రమాలు అన్నీ ఆయన దగ్గరుండి ఎన్ని పథకాలు జగన్ ఇస్తున్నాడో అన్నీ వస్తున్నాయా లేదా, వస్తున్నాయా లేదా, వస్తున్నాయా లేదా, ఆ సొందులో గొంతులో తిరగాల్సిన అవసరం వాళ్ళకి ఏముందండి? గెలిచిన వాళ్ళే రావట్లేదు. ఆయన ఏం లేదు, కండక్ట్ చేస్తానమ్మా, మీ అన్నీ చేస్తానమ్మా అని చేసి సొందులు సొందులు తిరుగుతున్నాడు. మరి ఆయనకేయకుండా వేరే వాళ్ళకి వేస్తే మనకి ఎలా ఉంటుంది ఆలోచించండి మీరు.